ఆమె భర్త సదాచార సంపన్నుడా కాదా, ఆమె భర్త దురాచారంతో ఉంటాడా, సంబంధం లేదు. ఆమె ఆమె భర్తని దైవంలా చూసింది. ఆమె మహాపతివ్రత అయి గొప్ప తపస్సు చేసినటువంటి పురుషుడు ఎటువంటి స్థితిని పొందుతాడో ఆమె కూడా అదే స్థితిని పొందుతుంది. మీరు అందుకే కొంచెం జాగ్రత్తగా గమనిస్తే శ్రీరామాయణంలో సీతమ్మ మహాపతివ్రత, మండోదరి మహాపతివ్రత. మహాపతివ్రత అని నేను అన్నప్పుడు మళ్ళీ మండోదరి కన్నా సీతమ్మ పతివ్రత, సీతమ్మ కన్నా మండోదరి పతివ్రత, ఈ పోలికలు ఉండవు. ఇద్దరూ మహాపతివ్రతలంతే. అంటే రాముడు పరమధర్మాత్ముడైనటువంటి వాడు భర్తగా లభించడం సీతమ్మ అదృష్టం అని చెప్పాలి. అప్పుడు పరమ దుర్మార్గుడైనటువంటి వాడు భర్తగా లభించడం మండోదరి దురదృష్టం. అయినా మండోదరి మాత్రం రావణాసురుడు దుర్మార్గుడు అని మనసులో పెట్టుకోలేదు.